సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఒక బంగారం లాంటి వార్త అందజేస్తున్నాను. ఈ గురువార వరంలాగా విని జాగ్రత్తగా అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పోరాటాలు ఇంతవరకు గడిపిన కాలంలో నువ్వు పోరాడి అయిపోయింది కదా. ఇక నా వల్ల కాదు బాబా, నేను పోరాడింది చాలు, నేను ఎదుర్కొన్నది చాలు, నాకు ఇంకా ముగింపనేది ఇవ్వు, నా కష్టాలకి ముగింపనేది నువ్వే ఇవ్వాలి అని చెప్పి నన్ను వేడుకుంటున్నావు తల్లి. ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు అన్నిటినీ ఓపికగా ఎన్ని రోజులు ఎదుర్కొన్నావు, వాటిని భరించావు. కానీ ఈ కొద్ది కాలం మాత్రం ఎందుకు నువ్వు ఇంత అసహనంగా ఉన్నావు చెప్పు? ఆ అసహనం వల్ల నువ్వు చేతికి అందినంత దూరంలో ఉన్న అదృష్టాన్ని చేజార్చుకుంటున్నావు తల్లి. ఓపిక ఎంత శక్తివంతమైనదో నీకు తెలుసు. ఇన్ని ఇంతకాలం ఓపికగా ఉండి ఇక ఆఖరికి వచ్చే సమయానికి ఆ ఓర్పును నశిస్తున్నావు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను. నాకు ఏదేదో నువ్వు పూజలు చేయనక్కర్లేదు, ఏదేదో నాకు వ్రతాలు చేయనక్కర్లేదు. నువ్వు పూర్తిగా నీ యొక్క భారాన్ని నా వద్ద మోపి పూర్తి నమ్మకంతో నన్ను శరణాగతి పొందిచే చాలు. నీ కష్టాలన్నీ దూరం చేస్తాను, నిన్ను అనుగ్రహిస్తాను బిడ్డ. అవును, నీ కష్టాలు దూరం చేయటానికి, ఇన్ని రోజులు వాటిని ఎదుర్కోవటానికి బలం ఎక్కడి నుంచి వచ్చిందనుకుంటున్నావు? ఈ సాయి కదా అందించాను. నన్ను పిలిచిన ప్రతిసారి నీకు ఏదో ఒక రూపంలో సాయం చేస్తూనే ఉన్నాను, అండగా నిల్చుండి నిన్ను కాపాడుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పుడు మాత్రం ఎందుకు ఇంత నిరుత్సాహపడిపోయావో అర్థం కావడం లేదు. నీ కోరికలు తప్పకుండా తీరుతాయి. నువ్వు నన్ను శరణాగత పొందిన ఆ క్షణం నుండి నీ కోరికలు తీర్చడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. నాకు ఏదేదో ఖర్చు చేసి పూజలు వ్రతాలు నేను కోరుకోలేదు. నీ దగ్గర నుంచి నీ భారం మొత్తం నన్ను నమ్మి నా పాదాల చెంత శరణ వేయడమంటున్నాను. తప్పకుండా నేను ఆ కోరిక తీర్చి నిన్ను సంతోషపెడతాను బిడ్డ. ఇక ఎంతోమంది నిన్ను ఎగతాళి చేసినా, కిందకి లాగాలని చూసినా, నిన్ను హేళనగా మాట్లాడినా అవి ఏమీ పట్టించుకోవద్దు. కాలం ఎంత గొప్పదో తెలుసా? ఇప్పుడు నిన్ను కిందకి లాగాలి, నిన్ను హేళన చేసిన వాళ్ళు నీ చుట్టూ నీ ప్రదక్షిణలు చేస్తారు. నీ నీ యొక్క అవసరం కోసం నిన్ను ఎదురు చూస్తారు. నిన్ను ఏదో ఒక విధంగా మభ్యపెట్టి నీ వల్ల లాభం పొందాలని చూసే కాలం వస్తుంది. అంతలా నువ్వు మంచి స్థాయికి ఎదుగుతావు బిడ్డ. ఇప్పుడు నిన్ను ఎవరైతే తక్కువ చూపు చూశారో వాళ్ళేకే అందనంత ఎత్తుకి నిన్ను ఎదిగేలా నేను చేస్తాను కదా. దీనికి ఖచ్చితంగా ఓర్పు అనేది అవసరం. సహనం ఎంత గొప్పదో నిన్ను అంత గొప్ప స్థాయిలో పెడుతుంది. కాబట్టి ఆ సహనాన్ని మాత్రం వదులుకోవద్దు. ఇక నిన్ను ఇలా గేలి చేసిన వాళ్ళంతటికీ సమాధానం నీ గెలుపే అవ్వాలి, నీ యొక్క మంచి స్థాయి అవ్వాలి. అలా మంచి స్థాయికి వెళ్ళాలి అంటే నువ్వు కష్టపడి నీ వంతు కృషి చేయాలి. నీకొచ్చిన ప్రతి అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవాలి. కాబట్టి నేను చెప్పే మాట నువ్వు ఎప్పుడు కూడా వింటావని నాకు నమ్మకం ఉంది. నమ్మకంతో పనిచేసినప్పుడు, కష్టంతో కష్టపడినప్పుడు ఫలితం ఎక్కడికి పోదు బిడ్డ. నీ ఉద్దేశం స్వచ్ఛంగా ఉన్నప్పుడు నిన్ను ఎవరు ఏమి అన్నా కూడా నువ్వు ఏది కోల్పోవు, వారే కోల్పోతారు. నిన్ను కిందికి లాగాలి, నీకు దెబ్బ కొట్టాలి, నీకు చెడు తలపెట్టాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకే అది తగులుతుంది, కానీ నీకు ఏమీ తగ తగలదు. మంచి మార్గం ఎవరు చెప్పినా వినడం నేర్చుకో బిడ్డ. చెడు మార్గం అనేది ఎప్పుడు కూడా దూరంగా ఉండు. నువ్వు ఇతరులు మంచి కోరుకున్నప్పుడు మంచి విషయాలు వాళ్ళు నీకు తిరిగి వస్తాయి. ఇదే ప్రకృతి నిర్ణయం, అదే భగవంతుడి నిర్ణయం. అలాగే ప్రతిదానికి భయపడినప్పుడు ఏది కూడా నీకు రాదు. భయం అనేది ఎప్పుడు ఉండాలి? నీ మనస్సాక్షికి ఉండాలి. నువ్వు నిజాయితీ తప్పినప్పుడు ఉండాలి, ధర్మాన్ని తప్పినప్పుడు ఉండాలి. కానీ నిజాయితీ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నా నీకు ఎందుకు భయం చెప్పు? గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకొని నువ్వెప్పుడు అనుభవిస్తున్న సుఖాలని, వాటిలోని తీయదనాన్ని నువ్వు ఆస్వాదించలేకపోతున్నావు. కాబట్టి గడిచిపోయిన కాలాన్ని వదిలేయి, ప్రస్తుత కాలాన్ని ఆస్వాదించు, రాబోయే అదృష్టం కోసం ఎదురుచూడు. అంతేకాని జరిగిపోయిన దాని గురించే కృంగి కృషించిపోతూ ఉంటే ఇక జీవితం అంతా ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండేది చెప్పు? శ్రద్ధ సహనంతో ఉండి చూడు, జీవితం నీకు చాలా పాఠాలు నేర్పిస్తుందమ్మా. ఓర్పు అలాగే ఓటమి అనేది ఉండదు, సహనంతో సాధ్యం కానిది ఉండదు. ఈ రెండు ఉన్న వాళ్ళకి జీవితంలో ఎప్పుడూ ఓటమి ఉండదు. ఇదే నిజమైన జీవిత సత్యం. ఈ సత్యాన్ని నీవు మనసులో పదివుపరుచుకో. ఓటమి అయింది, ఓటమి వచ్చింది అని కృంగిపోతే గెలుపుని నువ్వు ఎప్పుడు అందుకుంటావో చెప్పు. ఆ ఓటమిలో ఏమి తప్పు జరిగిందా అని తెలుసుకొని సరిదిద్దుకొని గెలుపుకై ముందడుగు వేయి. తప్పకుండా విజయం నిన్ను వరిస్తుంది.
ఎంతటి దిగులు ఉన్నా సరే, మరెంతటి కష్టమైనా సరే నాకు చెప్పుకో. నీకు ఆ కష్టం కనిపించకుండా చేస్తాను. దిగులు కొంచెం కూడా లేకుండా ఉంటుంది. ప్రతి విషయం నాతో పంచుకో బిడ్డ, నీ మనసు కూడా తేలికగా ఉంటుంది. నీ భవిష్యత్తును ఇప్పటికే రాసేశాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి రాసేసిన జీవితం కోసం నువ్వు బాధపడవద్దు. నీకు ఎప్పుడు ఏం రావాలి, ఎప్పుడు నువ్వు ఏం చేయాలి అన్నీ ఈ సాయి నీకు నీ చిట్టాలో రాసిపెట్టేసే ఉన్నాను. ఒక తల్లికి ఒక తన బిడ్డ అవసరం గురించి తెలియకుండా ఉంటుందా చెప్పు? అలాగే నీ యొక్క అవసరాలు నీ తండ్రి అయిన నాకు తెలి తెలుస్తాయి. కాబట్టి నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అన్నీ నాకు తెలుసు. నీ మనసులోని బాధ, కష్టం, కోరిక, ఆశ అన్నీ నాకు అర్థమవుతూనే ఉన్నాయి. ఈ సాయిని తలుచుకున్న నీ మనసులో నేనే కదా కొలువు ఉండేది. అలాంటప్పుడు నీ మనసులో ఉన్న విషయాలు నాకు తెలియకుండా ఉంటాయా బిడ్డ? నన్ను మొక్కిన వారికి ఎప్పుడు కూడా నేను అండగా ఉంటాను. ఇది సత్యవాక్కు, ఈ సాయి సత్యవాక్కు. ఈ శుభదినాన నీకు వాక్కిస్తున్నాను. అతి త్వరలో అతి త్వరలో నీ కోరిక తీరుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఈ బాబానే నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.